నమస్తే friends, welcome to Blossom channel. ఈరోజు కోదండరామస్వామి ఆలయం అండి. కోర్కెలు తీర్చే కోదండరామస్వామి. ఈ ఆలయం ఎక్కడ ఉందంటే కాకినాడ జిల్లా పెద్దపూడి మండలం గొల్లల మామిడాడలో ఉంది. చూడండి ఎంత అద్భుతంగా ఉన్నాయో ఈ గోపురాలు. ఇలా 13 అంతస్తుల వరకు మనం దీనిపైన వెళ్ళొచ్చునండి. దీని లోపల నుంచి అంత ఎత్తు వరకు మనము వెళ్ళొచ్చు. తూర్పు పడమర రెండు వైపులా రెండు ప్రధాన గోపురాలు చూడండి, రెండు గోపురాలు కనిపిస్తున్నాయి మనకి. ఈ ఆలయము ఎంతో సుందరంగా ఉంటుంది. అతిపెద్ద భారీ గోపురాలు. ఈ రాజగోపురాలు 160 నుంచి 170 అడుగులు, ఇంకొకటి 200 నుంచి 210 అడుగుల ఎత్తులో ఉన్నాయి. ఈ ఆలయ గోపురాల పైన రామాయణం, మహాభారతం మరియు భాగవత దృశ్యాలను వర్ణించే విగ్రహాలతో అత్యంత శోభాయమానంగా అలంకరించబడ్డాయి. రాముని గురించి రాశారు ఇక్కడ చూడండి. ఈ ఆలయము 1889లో రెడ్డి సోదరులు ద్వారంపూడి సుబ్బారెడ్డి మరియు రామిరెడ్డి భూమిని విరాళంగా ఇచ్చారు ఈ ఆలయానికి. శ్రీరామనామమును రత్నములలో హనుమంతుడు చూడగోరుట. ఈ ఆలయాన్ని చిన్న భద్రాద్రి లేదా చిన్న భద్రాచలం అని కూడా పిలుస్తారు. ఇది ఒంటిమిట్ట కోదండరామ ఆలయంతో పాటు ఆంధ్రప్రదేశ్లోని రెండు అత్యంత ప్రసిద్ధ రామాలయాలలో ఒకటి. ఈ అద్దాల మేడ చాలా అద్భుతంగా ఎంతో సుందరంగా ఉంది. ప్రతిరోజు శ్రీరామచంద్రమూర్తికి తులసి పూజ జరుగుతుంది ఇక్కడ. సీతమ్మకు ప్రతిరోజు కుంకుమ పూజ జరుగుతుంది. మన సంస్కృతిని గుర్తు చేసుకోవడానికి ఇటువంటి ఆలయాలను మనము సందర్శిస్తే చాలండి. ఎంత అందంగా ఉన్నాయో.
గర్భాలయంలో రాముడు, సీత, లక్ష్మణుడు, హనుమంతుడు ఉన్నారు. గోదావరి నదికి ఉపనది అయిన తుల్యభాగ నది ఒడ్డున ఈ ఆలయము ఉంది. ఎంత విశాలమైన ప్రాంతంలో ఉందో చూడండి. ఈ అద్దాల మేడ ఎంత పెద్దదిగా ఉందో. ఒక అద్దంలో పొడవుగా కనిపిస్తారు, ఒక అద్దంలో పొట్టిగా, ఒక అద్దంలో సన్నగా, ఒకచోట నిల్చుంటే లావుగా, ఇంకొక ప్లేస్లో నిల్చుకుంటే ఎన్నో రూపాలుగా కనిపిస్తాయండి. చూడండి, విశాలమైన ప్రాంగణము. ఇక్కడ 300 మెట్లు ద్వారా గోపురాల పైకి ఎక్కవచ్చు. ఇది అద్దాల మేడ ఒకటేనండి. మిగతా మనము పైకి అలా వెళ్ళి పచ్చని కొబ్బరి తోటలు వాటిని మనము చూడొచ్చు. కోనసీమ అయోధ్యగా కూడా గొల్లల మామిడాడ గ్రామంని పిలుస్తారు. చూడండి ఎలా కనిపిస్తున్నామో ఒక మిర్రర్లో నిల్చుంటే 10 మంది నిల్చున్నట్టు ఉంది. ఎంత అద్భుతంగా ఉందో. పచ్చని పొలాలు, కొబ్బరి తోటలు చుట్టూ చాలా అందంగా ఉంటుంది. పైకెక్కి మనం చూసామంటే. ఇక్కడ చూడండి, అద్దాల మేడ ఎంత పెద్దదిగా ఉందో. ఇక్కడ శ్రీరామనవమికి పూజలు ఘనంగా జరుగుతాయి. ఒక ప్లేసులో ఇద్దరుగా ఇలా కనిపిస్తాము.
అద్భుతమైన శిల్పకళ, విశాలమైన ప్రాంగణం. ఇక్కడ చూడండి ఎంతమంది కనిపిస్తున్నాము. ప్రశాంతమైన వాతావరణం భక్తులను ఎంతగానో ఇక్కడ ఆకర్షిస్తుంది. ఇటువంటి ఆలయాలని మనము తప్పక దర్శించాలండి. శ్రీరాముడే పరతత్వమని హనుమంతుడు వివరించుట, మునులకు వివరించుట. ఈ వీడియో చూసిన వాళ్ళందరూ కూడా మనము అందరూ వెళ్ళి అద్దాల మేడని, రామాలయాన్ని దర్శిద్దాం. ఇలా మనం బయట వెళ్ళి చూస్తే చుట్టూ పంట పొలాలు, కొబ్బరి తోటలు, కోనసీమ అందాలు చాలా మనోహరంగా కనిపిస్తాయండి. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి.